కామ్రేడ్ మన పార్టీ నాయకుడు ముచ్చిరెడ్డిపాలెం శాఖ కార్యదర్శిగా పనిచేస్తూ అనారోగ్యంతో మృతి చెందిన మన చంద్రగిరి రోశయ్య గారు వర్ధంతి ఇవాళ. ఆయన చనిపోయి అప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఆయన ఇక్కడ పార్టీ నిర్మాణానికి, పార్టీ కోసం అహర్నిశలు పనిచేశారు. ఆయన లేని లోటు మనకి ఎంతో విచారకరం. ఆయన వర్ధంతిని మనం ఈరోజు ఇక్కడ ఘనంగా జరుపుకుంటున్నాం. ఇప్పుడు ఆయన చిత్రపటానికి శాఖ కార్యదర్శి జానీ బాషా గారిని మాల వేసుకోవాలని కోరుతున్నాం.
కొంచెం వెడల్పు ఉండండి, కొద్దిగా అట్ట ఇట్ట కొద్దిగా వెనక్కండి.
బాలేదు వెనక వెనక తిరగా
గురునాథన్న.
జోహార్ చంద్రగిరి రోశన్న గారికి, జోహార్ చంద్రగిరి రోశన్న గారికి, జోహార్ చంద్రగిరి రోశన్న గారికి. సాధిస్తాం సాధిస్తాం చంద్రగిరి రోశయ్య ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం చంద్రయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం చంద్రగిరి గారి రోశయ్య ఆశయాలను.
కామ్రేడ్ అందరూ ఆయనకి పూలేసి నివాళులు అర్పించాల్సిందిగా.
టైర్లు టైర్లు లేకుండా సైడ్ రండి. రండి, వేయాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే రండి.
అందరూ అందరు పండి, అందరు పండి, అందరు పండి.
పోలీస్
ఓకే ఓకే
పో. అవును, నేర్చుకోండి.
ఆయన
ఏదో బాడుకుంటుంది.
లేదా ఎంత కడుగుడు వాళ్ళు పోయింది రాలేదా?
ఓహో, మా మామ వాళ్ళు బాగలేదా?
నేను వచ్చిందా? ఓ బండిలో ఆటోలో రాలేదా? ఇప్పుడు పై వస్తా అని చెప్పి
నీ బండి పేరా?
మాట్లాడుతున్నాం కామ్రేడ్. ఇప్పుడు రోషన్ గారి గురించి మన మండల కార్యదర్శి గురునాథం గారు మాట్లాడారు.
ముందుకు రానా, కొంచెం గట్టిగా చెప్పాలన్నా, సౌండ్ ఎక్కువ.
కామ్రేడ్స్, ఈరోజు రోశయ్య గారు పద్నాలుగో వర్ధంతి జరుపుకుంటున్నాం. ఈ బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచిగా ఆయన బుచ్చి పట్టణానికి కాపురం వచ్చి పేద ప్రజల కోసం కట్ల మీద నివాసం కోసం ఏర్పడేదానికి కృషి చేసిన వ్యక్తి ఆయన ఒకరు. ఆయన ఈరోజు మన ముందు భౌతికంగా లేకపోయినా మనందు కుటుంబ సభ్యులతో అందరిలో కూడా మనసులో నిలబడిపోయి ఉన్నారు. కట్ల మీద వేసుకున్న నివాసులందరూ కూడా ఆయన్ని అక్కడి నుంచి లేకపోయినా కొంతమంది కాపురాలు ఆయన చేసిన త్యాగాన్ని మరవలేకుండా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ వర్ధంతిని బుచ్చిరెడ్డిపాలెం శాఖ నిర్వహించడం అభినందనీయం. ఈరోజు మనం ఆయన్ని గురించి స్మరించుకుంటున్నాం. పోతే ఇళ్ల మీద అందరు కూడా భూస్వాములు కొంతమంది కట్టల మీద వేయనీయకుండా ప్రయత్నం చేశారు. దానికోసం కోర్టుకు పోయి కూడా స్టే తీసుకోవటం జరిగింది. ఈ అంతా కూడా రేతిరి పెట్మాస్ లైట్లు నెత్తిన పెట్టుకొని మొత్తం పక్క నుంచి జనాలను పిలుచుకొచ్చుకొని కట్ల మీద నివాసానికి ఏర్పాటు చేశారు. ఆ నివాస ఏర్పాట్లు ఈరోజు కూడా రేకులు స్లాబులు పోసుకునే స్థితికి వచ్చేసినాయి. కానీ ఆడ ప్రజల మరసానికి మన ఎందు ఏ రకంగా అంటే అమ్ముకుంటా పోయారు. మన తోట ఇచ్చిన వాళ్ళు ఆర్థిక ఇబ్బందులు వచ్చి పేదోళ్ళందరూ కూడా అమ్ముకుంటా కొత్త వాళ్ళు చేరిపోయారు ఆ కట్ల మీద. ఇప్పుడు మనం ఆ స్థానంలోకి పోయి మళ్ళీ వాళ్ళని మన వైపు తిప్పుకునేదానికి ప్రయత్నం చేయాలి. ఈ శాఖ బాధ్యత తీసుకొని ఆ కట్ల మీద నివాసం ఉండే వాళ్ళందరితో కూడా మాట్లాడాలి. మాట్లాడి వాళ్ళని సమీకరించుకోవడానికి మనమంతా కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ ఆయనకి శతాంజలి ఘటిస్తూ వాళ్ళ కుటుంబాన్ని సానుభూతి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ చంద్రగిరి రోశన్న, జోహార్ చంద్రగిరి రోశన్న గారికి. సాధిస్తాం సాధిస్తాం చంద్రగిరి రోశన్న ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం చంద్రగిరి రోశయ్య గారి ఆశయాలను.
కామ్రేడ్స్, ఇప్పుడు పులి మల్లయ్య గారు మాట్లాడతారు. మాట్లాడా? నీకు తెలిసింది, ఆయన గురించి నీకు తెలిసింది, ఆయనతో నీకు అనుబంధం మాట్లాడా
కామ్రేడ్స్ చంద్రగిరి రోశయ్య గారు చంద్రగిరి రోశయ్య గారు మాకు పార్టీలో సీనియర్ సభ్యుడిగా ఆయన వచ్చాడు. ఆయన నాయకత్వంలో మేము బుచ్చి కమిటీకి చాలా మాకు తోచిన విధంగా పనిచేస్తూ చేయడం మొదలుపెట్టాము. ఆ పని చేయడంలో ఆయన ఎంతో కృషి చేసేవాడు. పార్టీ విషయాల్లో ఆయన ముందుండి దేనికైనా పోరాడేవాడు. దే ఏ విషయం మీదైనా కానీ పిలుచుకొని కార్యకర్తల్ని వాళ్ళని పిలుచుకొని అందరితో సైక్యతగా ఉంటూ పనిచేసేవాడు కామ్రేడ్ చంద్రగిరి రోశయ్య. ఆయన ఆకస్మికంగా చనిపోవడం మా బుచ్చిరెడ్డిపాలెం పార్టీకి తీరని లోటు. ఆ లోటును మరి పూర్తి చేయడానికి మేమంతా సమావేశం అవుతున్నాము. మా కార్యక్రమాలు ప్రజా ప్రజా కార్యక్రమాలుగా వెలుగొందుతాయి.
పూర్తి ఆయన పూర్తి ఆయన తీసుకుంటారు.
మాట్లాడనా?
కామ్రేడ్స్, మన చంద్రయ్య రోశయ్య గారు ఇక్కడ బుచ్చిలో సేవలు చేసినవి మన ముందు మండల కార్యదర్శి ముందు చెప్పారు. కట్టల మీద అయితే
మాట్లాడలేను, పాడమంటే ఏదో పాట పాడు.
కట్టల మీద రేది మొగుళ్ళు చేసి కట్టల మీద మనం ఇళ్ళు వేయించాము. ఆ ఇళ్లలో ఒకటి సుందరయ్య కాలనీ, ఒకటి రోషన్న కాలనీ అని చెప్పి పేర్లు పెట్టాము. అది కాక వాళ్ళు అమ్ముకొని పోయినా కొంతమంది ఒకరు కొంతమంది ఉన్నా కొంతమంది పోయినా సహజంగా చిరస్థాయిగా నిలబడే పని రోషన్న హయాంలో కమిటీగా మనం చేరి ఒక కమ్యూనిటీ హాల్ని కట్టించాం. అది షాదీ మంజిల్గా ఉపయోగపడుతుంది ఈరోజు. అది మన ఎమ్మెల్యే జక్కా వెంకన్న గారి హయాంలో శాంక్షన్ చేయించి దాన్ని పూర్తి చేయటానికి చాలా నానా బాధలు పడ్డాం. వాళ్ళు ఇచ్చిన డబ్బు జాలక. తర్వాత వెంకన్న గారు రెండు మూడు దఫాలుగా వేరే గ్రాంట్లు కూడా మనకు అందించాడు. దాంట్లో మన మన కామ్రేడ్స్ కూడా కొన్ని ఫ్యాన్లని అయ్యని అని కొన్ని వస్తువులు వాళ్ళు ఇచ్చారు. దాన్ని పూర్తి చేశాం. కానీ ఎన్ని చేసిన తర్వాత ఈ ప్రభుత్వాలు మారిన తర్వాత ప్రభుత్వాలు అబ్బా వాళ్ళేంది మేము ఉండాలా అనేది ఒక ఇతో వాళ్ళు ముందుకొచ్చారు. ఆ టైపులో సరే ఎవరు చేసినా మనం చిరస్థాయిగా చేశాము, ప్రజల కోసం నిర్మించాము అని చెప్పేది ఒకటి నిలబడిపోయింది. ఎన్ని కమిటీలు మారినా ఆయన మన ఇక్కడ లేకపోయినా, అక్కడ పోయే మనుషుల్లో కొంతమందికి లేకపోయినా మన మన మనసుల్లో చిరస్థాయిగా ఉన్నాడు. కానీ అక్కడ పోయినప్పుడు షాదీ మంజిల్కి ఆయన్ని తలుచుకోవాలి అందరూ. అంత త్యాగశీలుగా త్యాగం చేసి అది నిర్మాణం మటుకు ఈ రోజుకి అది ఎన్ని తరాలైన దాకా అది ఉండిన దాకా రోషన్ జ్ఞాపకార్థం ఉంటుందని నేను సెలవు. మల్లికార్జున.
కామ్రేడ్స్, ఈరోజు మన రోషన్ గారి పద్నాలుగవ వర్ధంతి. ఆయన బుచ్చిరెడ్డిపాలెంలో పార్టీ నిర్మాణానికి, పార్టీ భవిష్యత్తుకు పునాది వేశారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఐదులో, అదేవిధంగా తొంభై నాలుగులో మనకు రెండు దఫాలుగా ఇక్కడ జక్కా వెంకన్న గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయనతో పోరాడి చాలా నిధులు తీసుకొచ్చి బుచ్చిరెడ్డిపాలెంలో చాలా నిర్మాణాలకు ఆయన పునాది వేశారు. కూరగాయల మార్కెట్ కావచ్చు, సాజీ మంజిల్ కావచ్చు, అదేవిధంగా మల్యాకాలం మీద బ్రిడ్జి కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన పెనుబ పల్లాపల్లి దగ్గర పెను మల్యా మీద బ్రిడ్జి ఆయన చాలా కృషి చేశాడు. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వాలు మేము ఐదు లక్షలు లక్షలాది ఇల్లు ఇస్తున్నామని ప్రకటనలు చేస్తాము. ఆయన పంతొమ్మిది వందల తొంభై ప్రాంతంలోనే ఈ కాలువ మీద శివాయిలను గుర్తించడం జరిగింది. అప్పుడు బుచ్చిరెడ్డిపాలెం అభివృద్ధి చెందుతా పక్కన రైతులు అమ్మకూడదు, ప్లాట్లు వేయడం ప్లాట్లు వేసే ప్రక్రియ మొదలైంది. సో ఇరిగేషన్ స్థలాల్లో వాళ్ళు చెందినవి కావు, అవి పేదలకు చెందాలని పోరాటం చేసి ఆయన దాదాపు ఐదు వందల ఇళ్ళు బుచ్చిరెడ్డిపాలెంలో కాలువ కట్టల మీద వేయించారు. ఆయన స్ఫూర్తితోనే కొన్ని కొన్ని ప్రాంతాల్లో, మరిన్ని ప్రాంతాల్లో పేదలు ఇళ్ళు లేని వాళ్ళు ఇళ్ల స్థలాలు సాధించుకోవడం జరిగింది. ఆ ఇళ్ళు సాధించుకోవడంలో ఆయన చేసిన కృషికి మన జిల్లా స్థాయిలో మంచి గుర్తింపు వచ్చింది. ఆయన అనారోగ్య కారణాలు అకాలంగా మృతి చెందాడు. ఆయన మృతి చెందిన ఆయన ఆశయాలు కొనసాగిస్తూ ఇక్కడ పార్టీ నిర్మాణం కొనసాగిస్తామని తెలియజేస్తూ సెలవు.